ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రి కాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఆగస్టు నెల 14వ తారీఖున దేవుడు మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు అయ్యే తండ్రి, మా పట్ల ఎన్నో చేసిన దేవ మీకు వందనాలు తండ్రి. అయ్యా అందరికీ ఉపకారమైన దేవ నీకు వందనాలు. మహోన్నతుడైన హోసన్నా మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిత్యము తండ్రి నీ సన్నిధానంలో ఉండునట్లు మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుంటున్నా. స్తుతుల సింహాసనాసీనుడైన గొప్ప దేవానికి వందనాలు. పరిశుద్ధుడు పరిశుద్ధుడని వివిధ దూతలతో కొనియాడబడుచున్న గొప్ప దేవ మీకు వందనాలు. ఉదయకాలం చూడగలిగామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృప ఎందుకు తండ్రి. ఈ నూతన దినాన్న నీ యొక్క కృప వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని ఈ పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, దేశంలో మహారక్షణ కలుగజేయువాడు ఆయనే. కీర్తన గ్రంథము 74వ అధ్యాయము 12వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్న, పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజు అయి ఉన్నాడు, దేశంలో మహారక్షణ కలుగజేయువాడు ఆయనే అనేసి దావీదు గారు ఆసాపు కీర్తన ద్వారా దేవుడు ఎంతగానో మనతో మాట్లాడుతున్నారు. పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజు అయి ఉన్నారని ఇక్కడ ఆసాపు కీర్తన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేశంలో మహారక్షణ కలుగజేయవాడు ఆయనే అనేసి ఆయన ఎంతగానో లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. కాబట్టి దేశంలో మహారక్షణ కలగాలంటే అది మన ద్వారా కాదు, కానీ దేవుడే తన మహాకృపను బట్టి ప్రతి ఒక్క బిడ్డకి రక్షణ కలుగజేయవాడు ఆయనే. మనము చేయవలసింది ఏంటంటే, ప్రభు ప్రతి ఒక్క బిడ్డను రక్షించండి, ప్రతి ఒక్క ఆత్మను నీ సన్నిధానాన్ని రక్షణలోకి నడిపించండి ప్రభు అని మనం ప్రార్థించే వారిగా ఉంటే ఆయన దేశంలో ఒక్క ప్రాంతానికి కాదు కానీ, ఒక గ్రామానికి కాదు కానీ దేశం అంతా మహారక్షణ కలగజేయవాడు ఆయనేనంట. కాబట్టి ఆ రక్షణ సునాదములు మన యొక్క దేశంలో వినబడాలని మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి. ప్రభు ప్రతి ఒక్క కుటుంబంలో ఆయన యొక్క కృప తోడుగా ఉంచి రక్షణ ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. నిత్యరాజ్యం మేము పొందుకోవాలంటే ప్రతి ఒక్క కుటుంబము రక్షింపబడాలి. మా దేశమంతా అయ్యా రక్షింపబడడానికి సహాయం చేయండి అని మనం ప్రార్థించే వారిగా ఉండాలి. ఇక్కడ పురాతన కాలం మొదలుకొని దేవుడు మనకు రాజుగా, మహారాజుగా, రాజులకు రాజుగా మన పట్ల దేవుడు ఉండి ఉన్నారు. కాబట్టి దేశంలో మహారక్షణ కలగజేయాలని, ఆయనే కలగజేసేవాడని మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే, ప్రభ నీవు తప్ప ఆ దేశంలో మహారక్షణ కలగజేయవారు ఎవరూ లేరు ప్రభ. ప్రతి బిడను మీరు జ్ఞాపకం చేసుకుని దేశమంతా రక్షణ కలగడానికి కృప చూపించిన ప్రతి ఒక్క బిడ్డ మారు మనసు పొందడానికి సహాయం చేయండి అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే తప్పకుండా దేవుడి వాగ్దానం పట్ల కృప చూపించి వాగ్దానం నెరవేరేటట్లు దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవ మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయాళుడా మీకు వందనాలు, దీర్ఘశాంతుడా మీకు వందనాలు, అత్యంత కృప కలిగిన తండ్రి మీకు వందనాలు తండ్రి. అయా దేశంలో మహారక్షణ కలుగజేయవాడు నేనే అని సెలవిచ్చిన దేవానికి మా దేశంలో మహారక్షణ కలుగజేయండి. ప్రతి ఒక్క బిడ్డల రక్షింపబడడానికి సహాయం చేయండి. మేము చేయించిన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్.